హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఎగ్ టమాటా కర్రీ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో కనుక ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన వంటలన్నీ పల్లెటూరులో చేసుకునే వంటల్లాగానే ఉంటాయండి. వీడియోని మాత్రం సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే ముందు ఎగ్స్ అయితే కడుక్కుంటున్నాను. ఎగ్స్ కడుక్కొని ఒక 4 ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఎగ్స్ అయితే మంచిగా కడుక్కుంటున్నాను. కడుక్కొని ఇప్పుడు ఈ ఎగ్స్ మనము బాయిల్ చేసుకుందాం. చూడండి, ఎగ్ అయితే బాయిల్ అయిపోయిన ఎగ్స్. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనము ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ ఒక్కొక్కటే వేస్తున్నాను. ఎందుకంటే నేను చేసే కర్రీ క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి ఒక్కొక్కటే వేసుకుంటున్నాను. ఎక్కువ స్పైస్ ఉండకుండా ఓన్లీ ఫ్లేవర్ కోసం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోండి. అవి కొద్దిగా వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాం. ఈ ఉల్లిపాయలన్నీ మంచిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు ఉంచుకోండి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు ఉడకడం కోసం కొద్దిసేపు మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు టమాటా ముక్కలు చూడండి మెత్తబడిపోయాయి. ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేసుకోండి.
ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి. వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది. ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.